హాయ్ అండి, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను మార్నింగ్ చేసిన రెసిపీస్ అన్నీ చూపిస్తున్నానండి. ఇక పైన షార్ట్ వీడియోలో డైలీ వ్లాగ్స్ పెడతానండి. మార్నింగ్ నేను వచ్చి కాలీఫ్లవర్, టమాటా, దోసకాయ పప్పు, ఇంకా వంకాయ పచ్చడి చేశానండి. ఈ రెసిపీస్ అన్నీ కూడా ఈ షార్ట్ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. ముందు పప్పు పెట్టానండి. పప్పులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలు, కరివేపాకు వేసి విజిల్స్ ఒక 4 విజిల్స్ రావడానికి పప్పు పెట్టాను. తర్వాత వంకాయ కాల్చానండి. తర్వాత కాలీఫ్లవర్ టమాటా కోసం ఒక మూకుడు పెట్టుకొని అందులో ఒక 3 స్పూన్ల వేరుశనగ ఆయిల్ వేసుకొని ఇందులోనే ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకొని తర్వాత ఉల్లిపాయలు కూడా ఒక కప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకున్నానండి. అంటే మీడియం సైజులో ఉన్న 2 ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకొని ఇవి కొంచెం సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఇందులోనే 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోనే ఒక కప్పుడు అంటే ఒక 3 మీడియం సైజులో ఉన్న టమాటాలని మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా వేసి ఆయిల్ పైకి తేలే వరకు కూడా కుక్ అవ్వనివ్వాలండి. తర్వాత ఇందులో 1.5 స్పూన్ కారం, చిటికెడంతా పసుపు, సరిపడా ఉప్పు వేసుకొని ఇందులోనే చిన్న చిన్నగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్లు కూడా వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలండి. ఇప్పుడు పప్పు విజిల్స్ అయిపోయాయండి. పప్పు తీసేసి నేను రైస్ పెట్టానండి. 1.5 గ్లాస్ రైస్ పెట్టాను. దానికి డబల్ వాటర్ వేసాను. వాటర్ కొలత తెలియకపోతే కుక్కర్లో పెట్టేవాళ్ళు ఎవరైనా సరే నేను చూపించిన వేలు కొలతలో కూడా తీసుకోవచ్చు. తర్వాత పప్పుని పోపు పెట్టేసి ఇప్పుడు ఇది పప్పు అనేది 75% కుక్ అయిందండి. ఇప్పుడు ఇందులో నేను దోసకాయ ముక్కలు వేస్తున్నానండి. ఈ దోసకాయ ముక్కలతో మిగిలిన 25% కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు కూడా వేసేసుకుని బాగా పప్పు అంతా దగ్గర పడే వరకు చూసి తర్వాత ఇందులో నచ్చితే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. తర్వాత మూత తీసి కాలీఫ్లవర్ ఎలా మగ్గిందా లేదా, కొంచెం వాటర్ పోయాలా అన్నది చూసుకొని వాటర్ అది పోసేసి వేడిగా ఉన్నప్పుడే ఈ వంకాయని మొత్తం అంతా తీసేసుకుని ఇందులో ఏమైనా పురుగులు ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకొని పచ్చడి చేయాలండి. పచ్చిమిరపకాయలని చాలామంది వెనక ముచ్చుకలు తీసేసి ఫ్రిడ్జ్లో పెడతారు కదా, ఫోర్క్తో ఇలా గుచ్చుకుని కాల్చుకుంటే మొత్తం అంతా ఈవెన్గా కాలుతాయండి. వీటిని కూడా మొత్తం ఈ పచ్చడిలోనే, ఈ వంకాయలోనే మొత్తం అంతా కూడా ఈ పచ్చిమిరపకాయలు కూడా మ్యాష్ చేసి పోపు వేసేయడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇందులో కొంతమంది చింతపండు వేసుకుంటారు, నేనైతే నిమ్మకాయ పిండుతాను. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేస్తారు. మీకు వంకాయ పచ్చడి రెసిపీ కూడా కావాలంటే చెప్పండి, కామెంట్ చేస్తాను. జస్ట్ నేను ఇలా కలపడం ఒకటే చూపిస్తున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా పోపు వేయడమే అంతే. ఇది చూసారు కదండి, పప్పు దగ్గర పడిపోయింది, కూర అయిపోయింది. మీకు నచ్చితే మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో.